చంద్రబాబుకి ఒక మానసిక క్షోభ ప్రస్తుతం. ఎందుకు అంటే మింగాలేక కక్కలేక అనే పరిస్థితి ఉంటుంది కదా, అలా ఉందా ఇప్పుడు? కూటమి పెట్టుకున్నది, పొత్తు పెట్టుకున్నది రాష్ట్రం కోసం, లేదంటే తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసం. అలాగే Janasena అవసరం ఉంది, అలాగే Janasena బీజేపీతో కలిస్తేనే అధికారంలోకి రాగలం, ఒక బలమైన ప్రత్యర్థిని ఢీకొట్టాలంటే తప్పదు అనేది ఆయన సుదీర్ఘ అనుభవంతో చేసిన ఆలోచన, దాని పరిణామమే పొత్తు. అనుకున్నట్టుగానే వాళ్ళ వ్యూహం ఫలించింది. వ్యతిరేక ఓటు చీలకుండా చేసిన ప్రయత్నం సక్సెస్ అయింది, అధికారంలోకి వచ్చారు. ఇండివిజువల్గా నూట ముప్పై ఐదు స్థానాలు గెలుచుకున్నారు, ఇరవై ఒక్క స్థానాలు Janasena కూడా గెలుచుకుంది. భారతీయ జనతా పార్టీ కూడా గతంతో పోలిస్తే ఒక మెరుగైన విజయం అయితే సొంతం చేసుకుంది. కానీ ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితి చూస్తూ ఉంటే ఒక్కసారిగా అంత కష్టపడి అంత సాధించిన Chandrababu నాయుడు గారు ఇప్పుడు ఆ సీట్లో ఎన్ని రోజులు ఉంటారు అనేది ఆయనకే అర్థం కావట్లే. అలాగని చెప్పి ఆయన బలవంతంగా అయితే ఎవరు సీటు దించలేరు, బలవంతంగా ఆయన పక్కన పెట్టి Lokesh ను కూర్చోపెట్టలేరు. కానీ ప్రజల నుంచి వస్తున్న డిమాండ్ అనో, లేదంటే కార్యకర్తల నుంచి వస్తున్న డిమాండ్ అయినో, మొన్న ఆయన అన్నారు వర్మ, పిఠాపురం వర్మ, కోటి మంది కోరిక అని. అంటే కోటి మంది ఎవరు? తెలుగుదేశం పార్టీ సభ్యులు, టీడీపీలో సభ్యత్వం పొందిన వాళ్ళు కోటి మంది, కోటి పైగా ఉన్నారు. అప్పుడు అంటే టీడీపీలో ఉన్న అందరూ కోరుకుంటున్నారు అనేది ఆయన ఉద్దేశం. కోటి మంది అంటే మొత్తం ఉన్న వాళ్ళు అందరూ కోరుకుంటున్నారని. అంతమంది కోరుకుంటే ఇంకా ఎలాగ ఆ పదవిలో Chandrababu నాయుడు గారు కొనసాగలుగుతారు? అలాగని చెప్పి ఆయనకి ఆయన ఇండివిజువల్గా పదవిని వదిలేస్తారా అంటే ఆయనకి పదవి అంటే ప్రాణం. ముఖ్యమంత్రి హోదా కోసం ఆయన ఐదేళ్ల పాటు ఎన్నో అవమానాలు భరించారు, జైలుకి వెళ్ళి వచ్చారు, Jagan మీద అలుపెరగని పోరాటం చేశారు, ఫైనల్గా అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ఉన్నట్టుండి ఒక ఆరు నెలలకో ఏడు నెలలకో లేదంటే ఒక ఏడాదికో ఇప్పుడు ఈ ప్రాసెస్ ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి పదవి వదిలేసుకొని ఆ పదవిలో Lokesh ను కూర్చోబెట్టేయండి అంటే ఆయన అంగీకరిస్తారా? ఆయన అంతరాత్మ అంగీకరిస్తుందా? ఆయన మనస్సాక్షి ఒప్పుకుంటుందా? లేదు బలవంతంగా కొడుకు కోసం ఆయన ఇంకా సాక్రిఫైస్ చేయాలి, త్యాగం చేయాలి, చేస్తారా? లోపల ఆయన ఎంత మదన పడుతున్నారు అనేది ఆయనకు తెలుస్తుంది ఇప్పుడు, లేదంటే సీనియర్లు అర్థం చేసుకోగలుగుతారు. కానీ ఇక్కడ Janasena కోసమో Pawan కళ్యాణ్ కోసమో వాళ్ళని కంట్రోల్ చేయడం కోసమో పదే పదే సీఎం పదవి Lokesh కి ఇచ్చేయండి, సీఎం పదవి Lokesh కి ఇచ్చేయండి అంటే ఆయన లో లోపల పడే మానసిక క్షోభని ఎందుకు పార్టీ కార్యకర్తలు నాయకులు అర్థం చేసుకోవట్లేదు అనేది ఇప్పుడు కొంతమంది సీనియర్ లీడర్లు చర్చించుకుంటున్నారంట.